మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు లాగానే భగవద్గీత గురించి తెలుసుకుందాం రండిలో మూడవ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దాని సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత నచ్చుంటే లైక్ అనేది చేయండి. అలాగే ఈ వీడియోస్ని పది మందికి షేర్ చేయండి. వాళ్ళు కూడా మన యొక్క భగవద్గీత గురించి తెలుసుకుంటారు. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి.
ప్రశ్న: గీత ప్రధాన సందేశం ఏమిటి? సమాధానం: గీత ప్రధాన సందేశం స్వధర్మ నిర్వహణ. ప్రతివారు తమ తమ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. దీనికి ప్రాధాన్యతనివ్వాలి. గీత మొట్టమొదటి శ్లోకం మొదట మమతో ప్రారంభమై చివరి శ్లోకం చివరన ధర్మతో అంతమవుతుంది. గీత అంతా సంస్కృతంలో ఉంది. మమ అంటే నా యొక్క, ధర్మం అంటే కర్తవ్యం. స్వధర్మ నిర్వహణే గీత ప్రధాన ఉపదేశం. భగవద్గీతలో ఫస్ట్ స్టార్టింగ్లో మా అనే అక్షరంతో మొదలై తర్వాత ఎండింగ్ మా అనే అక్షరంతో ముగిస్తుంది. కావాలంటే మీరు గమనించండి. మరొక ప్రశ్న, స్వధర్మం అంటే ఏమిటి? పరధర్మం అంటే ఏమిటి? సమాధానం: ఆత్మ సంబంధమైన ధర్మం స్వధర్మం, పరధర్మం అంటే దేహ సంబంధమైనది ధర్మం. మరొక ప్రశ్న, భీష్మ ధర్మరాజులు కాకుండా కేవలం అర్జునునకు మాత్రమే ఆత్మజ్ఞానాన్ని srikrishna ఉపదేశించాడు ఎందువల్ల? సమాధానం: న్యాయం ధర్మం పాండవులదేనని తెలిసిన భీష్ముడు నిర్భీతిగా ఈ విషయాన్ని చెప్పలేదు. అంతేకాకుండా కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ సేనా వాహినికి సర్వ సైనాధ్యక్షుడిగా బాధ్యతను స్వీకరించి కౌరవ పక్షాన నిలిచాడు. భీష్ముడు ఆలోచనలకు, మాటలకు, చేతలకు పొంతన లేదు. ఇవి లేకపోవడమే అతని లోపం. ఇక ధర్మరాజు కేవలం పశ్చాత్తాప హృదయుడు. అతనికి పూర్వతాపం లేదు. భవిష్యత్ ప్రణాళికలు లేకుండా ఎంతసేపు గతంలో తన వల్ల జరిగిన పొరపాట్లకు చింతిస్తూ ఉండే మానసిక దౌర్బల్యం గలవాడు ధర్మరాజు. కానీ arjunudu అట్లా కాదు. ఆత్మ విజ్ఞానాన్ని పొందేందుకు అర్హతలున్నవాడు. ఎందుకంటే అర్జునునికి భవిష్యత్తును దర్శించే దూరపు చూపు, నిశిత పరిశీలన ఉన్నాయి. అందుకే యుద్ధరంగంలో రెండు సేనల మధ్య సమరోత్సాహంతో నుంచొని కూడా ప్రజల సంక్షేమాన్ని కోరుతూ యుద్ధం చేయనన్నాడు. యుద్ధ అనంతరం పరిస్థితిని అవగాహన చేసుకున్నవాడు arjunudu. అందువల్లే srikrishna ని శరణు వేడి అతని ఆజ్ఞను శిరస వహించాడు. అంతేకాకుండా ఆత్మ దివ్య స్వరూపాన్ని దర్శించాలనే కోరిక, సర్వస్వ శరణాగతి అనే మనస్తత్వం, వాంఛారాహిత్వం, ఓర్పు, ఇహపర బంధాలకు అతీతం మొదలగు సద్గుణాలు కలవాడు arjunudu.
త్రిలోకాధిపత్యం ఇచ్చిన వద్దు అన్న అర్జునుని మాటలు అతని నిస్వార్థ పర్వతానికి చిహ్నాలు. అర్జునులో ఇన్ని సద్గుణ లక్షణాలు ఉన్నవి కాబట్టే srikrishna అర్జునుడికి గీతోపదేశం చేశాడు. మరొక ప్రశ్న, గీతోపదేశ సమయంలో srikrishna అర్జునుని అనేక విశేషణములతో సంబోధించాడు. అవి ఏమిటి? సమాధానం అంటే పలు రకాల పేర్లతో పిలిచాడు. ఆ పేర్లు ఏమిటని అర్థం అన్నమాట. గీతోపదేశ సమయంలో అర్జున్ని ఈ విధంగా పిలిచాడు srikrishna అర్జున్ని. పార్థ, కౌంతేయ, కురునందన, గుడకేశ, అనసూయ, విజయ, పరంతాప, ధనంజయ అనే పేర్లతో srikrishna అర్జునుని సంబోధించాడు. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి మరికొన్ని ప్రశ్నలు సమాధానం తెలుసుకుందాం. భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.